10th విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం గుడ్ న్యూస్ చెప్పిన ఏపీఎస్ఆర్టీసీ. ఈ నెల 17 నుంచి 31 వరకు పరీక్షలు, హాల్ టికెట్ చూపించి ఉచిత ప్రయాణం చేయవచ్చు. సో 10th class విద్యార్థులకి అయితే కనుక ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తుంది ఏపీఎస్ఆర్టీసీ. ముఖ్యంగా అంటే ఈ నెల 17వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు 10th exams జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో హాల్ టికెట్ చూపించి బస్సులో ఉచిత ప్రయాణం చేయొచ్చు అని చెప్పి అయితే కనుక ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది విద్యార్థులకు. ఇక మరో అంశం చూసుకుంటే కనుక ఏపీకి chandrababu అడ్వాంటేజ్, యువగళం పాదయాత్ర ద్వారా చాలా నేర్చుకున్నా, visakhapatnamలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తాం, వైసీపీకి చట్టాన్ని ఉల్లంఘించి ప్రతిపక్ష హోదా ఇవ్వలేము. india today conclave లో మంత్రి నారా లోకేష్. నిన్న అయితే కనుక india today conclave జరిగింది. అందులో నారా లోకేష్ మాట్లాడి అంటే వాళ్ళు అడిగిన పలు క్వశ్చన్స్ కి అయితే కనుక సమాధానం చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే అంటే ఎన్నికల టైం అప్పుడు దానికి ముందు యువగళం పాదయాత్ర ద్వారా అయితే కనుక చాలా నేర్చుకున్నాను నేను అని చెప్పేసి చెప్పారు. ఇక ముఖ్యంగా వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం పైన అయితే కనుక మేము చట్టాన్ని ఉల్లంఘించి అయితే కనుక ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని స్పష్టం చేశారు. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్తున్నారు ఈడ, అంటే visakhapatnamలో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తామని. ఈ విషయం ఇంతకు ముందే చెప్పారు. మళ్ళీ కూడా అంటే అక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నల్ని బట్టి చెప్పారు visakhapatnamలో డేటా సెంటర్ అయితే కనుక ఏర్పాటు చేస్తామని. ఇంకొక విషయం కూడా చెప్పారు నిన్న ముఖ్యంగా, అంటే నిన్న వార్తా కథనాలు నిన్న న్యూస్ చూస్తే కనుక అంటే రాజధాని పైన వచ్చిన ఒక క్వశ్చన్ కి అయితే కనుక లోకేష్ చాలా ఆసక్తికరమైన ఆన్సర్ అయితే చెప్పారు. అంటే తెలంగాణకు హైదరాబాదు, తమిళనాడుకు చెన్నై, కర్ణాటకకు బెంగళూరు ఎలా ఉన్నాయో అలా ఏపీకి chandrababu నాయుడు ఉన్నారు అని చెప్పేసి చెప్పారు. ఇదైతే కనుక నిజంగా నిన్న మొత్తం ఇండియా కాన్క్లేవ్ మీటింగ్ లో అయితే కనుక ఇది చాలా ఆసక్తి రేకెత్తించిందని అయితే కనుక చెప్పొచ్చు.